ఇది అనకాపల్లి కోడూరు యోగా రీసెర్చ్ సెంటర్. వచ్చాం, విశాఖ జిల్లా, అంటే ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా అని ఉంటుంది. బాగుంది హిల్స్ మొత్తం. ఈ సెంటర్ రీసెర్చ్ సెంటర్ అంట. ఒక 8 days programme yoga. కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దామని నేను హేమంత్ వచ్చాం. ఇది బాగుంది లొకేషన్ కూడా, చూద్దాం అట్లా వెళ్దామని వెళ్తున్నాం హేమంత్ నేను. ఇట్లా రోడ్డు భలే ఉంది. ఆగు, నేను వస్తుంటా. రోడ్డు భలే ఉంది. ఇటు చెట్లు ఇటు చెట్లు మధ్యలో ఒక పాము చీలినట్టు చీలింది. భలే ఉంది, బాగుంది.
ఇది యోగా సెంటర్ బాగుంది. ఇక్కడ పెద్ద హిల్స్, ఇవన్నీ చెట్లు, ఇదంతా హేమంత్ వెళ్తున్నాడు. ఇదంతా ఫార్మింగ్, అక్కడ కౌస్, ఆవులు అవన్నీ ఉన్నాయి. ఫార్మింగ్ ఇదంతా భలే ఉంది. కొంచెం ముందుకు వెళ్దామని రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది యోగా. హేమంత్ రేపటి నుంచే కదా? రేపటి నుంచి
మార్నింగ్ 4:30.
4:30 నుంచి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతుందంట. ఇంకా వెళ్దాము, కొంత నేచర్లో వెళ్దామని వెళ్తున్నాం. హిల్స్ భలే ఉన్నాయి. ఇవి ఇంకా తాటి చెట్లు, ఇది లోపల ఇక్కడ ఒక బటర్ఫ్లై చూడండి. హేమంత్ చూసావా? Wow wow wow. ఇదిగో ఇదిగో. మనం ఎక్కడికి పోయినా కానీ బటర్ఫ్లై పెయిర్స్, ఎక్కడికి పోయినా కానీ బటర్ఫ్లైస్ భలే వస్తాయి.
ఒకటి కాదు, చాలా వస్తున్నాయి.
అది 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 అది
పూలు ఉన్నాయి కదా, మకరందం తీసుకుంటుంటుంది.
ఇవన్నీ పూలు. ఏం పూలు ఇది, భలే ఉన్నాయి, చాలా పూలు ఉన్నాయి. అందుకని ఈ రోడ్డు ఇలా చీలింది. అది బటర్ఫ్లై. I I I I I భలే ఉన్నాయి. ఈ వెనక నుంచి ఇక్కడ తాడి చెట్లు ఎక్కువ, కొబ్బరి చెట్లు ఇవన్నీ ఎక్కువ బాగున్నాయి. హీల్స్ ఇదంతా భలే ఉంది వాతావరణం. ఇదిగో ఇదంతా ఫార్మింగ్, అంటే ఆకుకూరలు అవన్నీ పండిస్తారు అనుకుంటా ఈ ఆశ్రమానికి సంబంధించి. హేమంత్ అక్కడున్నాడు. ఇవేమో ఫ్రూట్స్, కోకోనట్ అవన్నీ, జామ, మామిడి, అరటి, సపోటా, ఇంకా అవి జీడి మామిడి అవన్నీ ఉన్నాయి. వీళ్ళదే ఫార్మింగ్. ఇది ఆ సెంటర్. ఇదంతా భలే ఉంది లొకేషన్. ఇది అనకాపల్లి నుంచి 10-11 కిలోమీటర్స్ ఉంది ఈ సెంటరు, అనకాపల్లి రైల్వే స్టేషన్ నుంచి. ఇక్కడ ఒక తాత ఆవుల్ని మేపుతున్నాడు, గడ్డి ఇవన్నీ ఉన్నాయి. సూర్యుడు ఈ తాటి చెట్ల నుంచి ఇలా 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 వస్తున్నాడు.